ఆ పాఠశాలలో విద్యార్థినులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు ఒక వార్డెన్. ఆ విషయాన్ని ఎవరికైనా చెబితే టీసీ ఇచ్చి పంపించేస్తామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నాడు. అంతేకాదు, రోజుకొక అమ్మాయి వాడి పక్కన పడుకోవాలి అంటూ, ఒకరు అతని పక్కన పడుకోవాలి అంటూ వేధింపులకు పాల్పడుతున్నాడు. ఇది రేలకాయలపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో జరుగుతోంది. ఖమ్మం జిల్లాలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లా కారేపల్లి మండలంలో దారుణ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. రేలకాయలపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు లైంగిక వేధింపులు ఎదురవుతున్నాయి. వి విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు వార్డెన్ భూక్యా నాయక్. అదే బాయ్స్ హాస్టల్. బాయ్స్ హాస్టల్లో ఉన్న విద్యార్థులు అతని పక్కన పడుకోవాలి అని లైంగిక వాంఛ, తన లైంగిక వాంఛను ఆ పాఠశాలలో చదువుతున్న బాలలపై తీర్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నాడు. వేధింపులకు పాల్పడుతూ ఉన్నాడు. ఆ పాఠశాలలో ఉన్న బాయ్స్ హాస్టల్లో ఉన్న విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు. రోజుకొక విద్యార్థి, రోజుకొక బాలుడు అతని పక్కన పడుకోవాలి అని వేధింపులకు గురి చేస్తున్నాడు. ఎవరికైనా చెబితే నీ సంగతి చూస్తానంటూ వేధింపులకు పాల్పడుతూ ఉన్నాడు. రాత్రి సమయంలో వార్డెన్ రూమ్కి ఆ బాలుడు వెళ్లాల్సిందే, ఒకవేళ వెళ్ళకపోతే టీసీ ఇచ్చి పంపేస్తానని బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఇదంతా ఈ వేధింపులు తట్టుకోలేక ఒక బాలుడు, ఆ విద్యార్థి తండ్రికి చెప్పాడు. ఆ తండ్రి ఇచ్చిన ఫిర్యాదుతో వెంకటేశ్వర్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు.